Battered woman syndrome ఇది మహిళలకు సంబంధించిన ఒక మానసికమైనటువంటి రుగ్మత. ముఖ్యంగా అమెరికా లాంటి దేశాల్లో దీని గురించి బాగా తెలుసు. సో కానీ మన దగ్గర ఉన్నటువంటి చాలామంది జనాలకు దీని గురించి పెద్దగా తెలియకుండొచ్చు. ముఖ్యంగా దీని సంగతి ఏంటి అంటే, ఎవరైనా భర్త భార్యని పదే పదే హింసించడము, దీర్ఘకాలికంగా హింసించడం ద్వారా ఇలాంటి సిండ్రోమ్కి గురైనటువంటి మహిళ ఆ భర్తను కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి పిల్లల్ని కానీ చంపేస్తుంటుంది. తర్వాత ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి కేసులు ఉంటూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఈ సిండ్రోమ్కి గురైనటువంటి మహిళలు ఇలా చనిపోతున్నారన్నటువంటి కేసులు కూడా చాలా వెలుగు చూస్తున్నాయి. యాక్చువల్గా ఈ syndrome అంటే ఏంటి, దీనికి సంబంధించినటువంటి చట్టాలు మన ఇండియాలో ఏమున్నాయి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు అడ్వకేట్ దేవర సంహిత గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, ఈ syndrome గురించి అసలు ఈ syndrome అంటే ఏంటి, నిజంగా ఇలాంటి కేసులు అనేవి మన దగ్గర వెలుగు చూస్తున్నాయి?
ఖచ్చితంగా ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి. అసలు ఇలాంటి కేసెస్‌కి ఈ కేసెస్ ఎందుకొస్తున్నాయి అనంటే భార్యాభర్తలు గాని, ఏదైనా జంట. అది భార్యాభర్తలు కావచ్చు, ఒక రిల్ లవ్ రిలేషన్‌షిప్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు. ఎవ్ ఎవరైనా ఒక జంట మధ్యలో ఎప్పుడైతే ఈ ఆడవాళ్ళు కంటిన్యూయస్‌గా harassment, mental harassment, physical harassment భరించలేని స్థాయికెళ్ళినప్పుడు ఇలాంటి syndrome అనేది వస్తూ ఉంటుంది. ఇది పెళ్ళైన పెళ్ళైన జంటలో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాము. అదే లవ్ రిలేషన్‌షిప్‌లో అనుకోండి, అది వాళ్ళు బ్రేకప్ చేసుకోనో, వాళ్ళ గొడవ పడి విడిపోతారు. కానీ ఈ పెళ్లి ఈ సంస్థ ఈ పెళ్లి సంస్థ దగ్గరికొచ్చేసరికి వాళ్ళు విడిపోలేక, ఆహ్, వాళ్ళ భర్తని వదిలేయలేక, వాళ్ళు ఆ హెరాస్మెంట్‌ని భరించలేక, అలా ఆ భరించి, భరించి ఉండి, ఉండి ఈ syndrome అనేది డెవలప్ చేసుకుంటారు. అసలు ఈ battered women syndrome అంటే ఏంటి? This is a physical this is a psychological disorder that is developed in the mind of the women. ఇది ఎప్పుడు భర్త ఎప్పుడైతే బాగా కొట్టి, తిట్టి, బూతులు తిట్టి, ఎలిగేషన్స్ నువ్వు వేరే వాడితో వెళ్తున్నావు, వాడితో ఎలిగేషన్స్, we వీడితో వెళ్ళావు, వీడితో వెళ్ళావు అని ఎలిగేషన్స్ ఏసినప్పుడు, దానికి దాని తర్వాత వ ఆహ్, ఆడవాళ్ళని కొట్టడం వల్ల, దీనంతటి వల్ల ఆమె భరించి, భరించి, భరించి ఆ భర్తని వదిలేయలేక ఈ syndrome అనేది డెవలప్ చేసుకుంటది. జనరల్‌గా ఇది ఎప్పుడు డెవలప్ అవుతదంటే, భార్యాభర్తలు కొన్నిసార్లు బయటికి వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళ రిలేషన్‌షిప్‌లో ఒక ర లవ్ రిలేషన్‌షిప్‌లో కానీ చాలా అన్యోన్యంగా ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళని చూస్తే అప్పుడప్పుడు మనకి వీళ్ళు these people are the ideal couple అని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు అదే టైంలో ఎప్పుడైనా గొడవ పడినప్పుడు చూస్తే గనక చాలా దారుణంగా కొట్టుకోవడం గానీ, దారుణంగా బూతులు యూజ్ చేసుకోవడం కానీ, లేకపోతే ఇంకెవరితోనో ఎఫైర్ ఉందని చెప్పడం కానీ, ఇలాంటి ఎలిగేషన్స్ భర్త ఆడవాళ్ళ మీద వేసినప్పుడు, వాళ్ళ వైఫ్ మీద కానీ, వాళ్ళ లవ్వర్ మీద కానీ వేసినప్పుడు, వీళ్ళు ఈ గొడవ నుంచి బయటికొచ్చిన తర్వాత ఈ గొడవలు, కొట్టడాలు, తిట్టడాలు లాంటివి ఆడవాళ్ళ మైండ్‌లో ఎప్పుడు ఉండవండి. ఎప్పుడైనా ఆ కొంతకాలం ప్రేమ ఏదైతే ఉంటుందో అదే బాగా గుర్తుపెట్టుకుంటారు ఈ ఆడవాళ్ళు. ఆ కొంతకాలం ప్రేమకి లొంగిపోయి ఈ లైఫ్ లాంగ్ హెరాస్మెంట్ అనేది భరించడానికి రెడీగా ఉంటారు ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే. ఆ ఎప్పుడైతే ఆ ప్రేమను చూపిస్తాడా నా పార్ట్నరు, నా హస్బెండ్ ఎప్పుడా చూపిస్తాడు, నా బాయ్ ఫ్రెండ్ ఆ ప్రేమను ఎప్పుడు చూపిస్తాడు, ఇంతకుముందు చూపించాడంటే ఆ ప్రేమ అలా ఉంది, ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తున్నాడు అని వాళ్ళు భావించి అదే ఊహించుకొని లైఫ్ లాంగ్ నేను హెరాస్మెంట్‌ని తీసుకోవడానికి రెడీగా ఉన్నాను అని చాలా రెడీ అయిపోతూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. దీనివల్ల డెవలప్ అయ్యేదే ఈ battered women syndrome అనేది. దీన్ని ఇంగ్లీష్లో లెర్న్డ్ హెల్ప్లెస్నెస్ అని అంటారు. వాళ్ళు అది భరించి భరించి ఇదే ఇంకా నా జీవితం, నేను వాడు కొడతాడు నేను భరిస్తాను, ఇదే ప్రేమ అనుకుంటారు. దీనికే ఆ హెరాస్మెంట్కే ఒక పేరు ప్రేమ. ఇంకా యాక్చువల్ ప్రేమ అనేది ఈ జంటలో ఎప్పుడో ఒకసారి ఉంటుంది. ఆ కొంచెం ప్రేమ కోసము వాళ్ళు ఈ లైఫ్ లాంగ్ భరిస్తూ ఉంటారనమాట. ఇది ఎక్కువ కేసెస్ దీనివల్ల ఏమవుతుందంటే, ఇది ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్కి వెళ్ళిపోయినప్పుడు, ఈమె భరించి భరించి ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్కి వెళ్ళినప్పుడు ఈమె ఐదర్ ఈమె భరించలేక ఆమె ఐదర్ చచ్చిపోతుంది, లేకపోతే ఆ కోపం అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఆ బాయ్ ఫ్రెండ్ని కానీ ఆ హస్బెండ్ని కానీ చంపేంత వరకు వెళ్తుంది. అదే ఒక లవ్ రిలేషన్షిప్లో కొన్ని మనం చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం. ఎట్లా బాయ్ ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ వెళ్ళి వాడేదో చేశాడని మనకి రీసెంట్గా న్యూస్ పేపర్లో కూడా చాలా వచ్చింది. తన గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ గొంతు కోసేసి తర్వాత తిను కూడా చచ్చిపోవడానికి రెడీ రెడీ అయిపోయింది. ఇలాంటివన్నీ ఇలాంటి టైంలోనే వస్తూ ఉంటాయి. ఆ syndrome అనేది బాగా ఎక్స్ట్రీమ్ స్టెప్స్లోకి వెళ్ళినప్పుడు వాడిని చంపేయడము, దాని తర్వాత ఈమె చచ్చిపోవడము. అదే పెళ్ళైన టైంలో అయితే ఆల్రెడీ పిల్లలు ఉంటారు, ఆ పిల్లల్ని వదులుకోలేదు, భర్త అన్న ప్రేమ ఉంటుంది, ఆ భర్తను వదులుకోలేదు, పిల్లలు ఏమైపోతారో అన్న భయం. దీంతో ఏం చేస్తారు, మోస్ట్గా భర్తను చంపేసి భార్య పిల్లలు అందరూ కలిసి చచ్చిపోతారు, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు. ఇదంతా ఎప్పుడైతే ఈ syndrome అనేది ఎక్స్ట్రీమ్ స్టెప్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. దీనివల్ల ఏమవుతుంది, మర్డర్. ఒకవేళ ఆమె బతుకుంటే ఆమె మీద మర్డర్ ఎలిగేషన్ వేస్తారు. ఆమె చచ్చిపో మోస్ట్లీ ఇలాంటి సిచ్యువేషన్లో చచ్చిపోవడాలు లాంటివే ఉంటాయండి. అసలు మనకి దొరకరు, బతికి ఉండే ఛాన్స్ చాలా తక్కువ. కొన్ని సిచ్యువేషన్స్లో ఎప్పుడైతే బతుకుంటారో ఆమె మీద మర్డర్ ఎలిగేషన్ అనేది వేసేస్తారు. కానీ ఈ battered women syndrome అనేది మనకి ఇండియాలో ఎక్కువ రికగ్నిషన్ లేదు. ఈ కాన్సెప్ట్ అనేది మనం బయట దేశాల నుంచి ఆ యూఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఇది ఒక డిఫెన్స్ కింద యూస్ చేస్తాం. మన ఇండియాలో మనకి ప్రైవేట్ డిఫెన్స్ అన్నది మనం బాగా వింటూ ఉంటాం. మనకి ఎప్పుడైతే అవతల వాళ్ళు మనకి ఏదైనా ప్రమాదం తలపెట్టడానికి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ప్రైవేట్ డిఫెన్స్లో వాళ్ళని కొట్టినా, తిట్టినా, లేకపోతే చంపడానికి ట్రై చేసినా సరే మన మీద ఒఫెన్స్ అనేది రాదు. అలానే ఇది ఒక డిఫెన్స్ కింద ఈ battered women syndrome అన్నది కూడా ఒక డిఫెన్స్ మనకి. అలా ఇది బయట దేశాల్లో యూఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో దీన్ని ఒక డిఫెన్స్ కింద యూస్ చేసి శిక్ష తగ్గించుకోవడానికి ఇది ఒక డిఫెన్స్ కింద యూస్ చేసుకుంటారు. చంపడం అనేది ఆఫెన్స్, కానీ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో చంప చంపారు, ఏ సిచ్యువేషన్స్లో వాళ్ళు వాళ్ళు చంప చంపుకోవడానికి రెడీ అయ్యారు అన్నది మాత్రం బయట కోర్ట్స్లో ఇది బాగా చూశారు. కానీ మన దేశంలో మాత్రం చాలా తక్కువ. మద్రాస్ హైకోర్టులో చాలా పాత జడ్జ్మెంట్లో ఇట్లనే ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ యొక్క torture, harassment, mental and physical harassment భరించలేక తన పిల్లల్ని, ఒక్కళ్ళు ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు పిల్లలు ఆమెకి, ఆ పిల్లల్ని ఇంకా ఆమె అందరూ కలిసి బావిలో దూకి చచ్చిపోయిన స్టేజ్కి వచ్చింది. అలాంటప్పుడు ఆ పిల్లలేమో చనిపోయారు, ఈమెమో బతికి బయటపడ్డది. చాలా రేర్ సిచ్యువేషన్స్లో ఇలా అవుతూ ఉంటుంది. భార్య బతికి బయటపడ్డప్పుడు ఆమె మీద మర్డర్, ఇంతకుముందు త్రీ not nine ఉండేది, అటెంప్ట్ టు సూసైడ్, దానికి అది కూడా ఒక offence. Three nought nine, three nought two of I P C, murder, ఇవన్నీ ఎలిగేషన్స్ ఆమె మీద పడ్డాయి. ఇది అపీల్లో హైకోర్టుకు వచ్చినప్పుడు మద్రాస్ హైకోర్టులో ఇంతకుముందు battered women syndrome కంటే మద్రాస్ హైకోర్టులో ఒక భార్య ఇట్లనే వాళ్ళ హస్బెండ్ నుంచి బాగా హెరాస్మెంట్కి గురయ్యి వాళ్ళ పిల్లల్ని, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న ఒక భార్య వాళ్ళ పిల్లలు ఆమె అందరూ కలిసి బావిలో దూకి చచ్చిపోయిన సిచ్యువేషన్లో పిల్లలందరూ చనిపోయారు, భార్య మాత్రం బతికి బయటపడ్డది. ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా తక్కువ, అందరూ చచ్చిపోవడమే జరుగుతుంది, ఆమె సక్సెస్ఫుల్గా అటెంప్ట్ అనేది సక్సీడ్ అయిపోతుంది. కానీ చాలా రేర్ సిచ్యువేషన్స్లో ఇలా వైఫ్ ఇలా బయటపడ్డప్పుడు పిల్లలు ఎవరో ఒకరు బతుకుంటారు, కానీ వైఫేగా పిల్లల్ని తోసేసింది వాళ్ళ అమ్మాయిగా. అలాంటప్పుడు త్రీ not two అన్న ఆఫెన్స్ అన్నది three nought two and three nought nine ఇంతకుముందు అటెంప్ట్ టు కమిట్ సూసైడ్ అని ఉండేది. సో ఆ త్రీ not nine అనేది అట్రాక్ట్ అయింది. అలాంటి సిచ్యువేషన్లో అపీల్కి వెళ్ళినప్పుడు నల్ల తంగల్ syndrome అన్నది రికగ్నైజ్ చేసింది. battered women syndrome కాకుండా నల్ల తంగల్ syndrome అంటే it is equal to battered women syndrome. అది తమిళ్ లిటరేచర్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన వర్డ్. అందులో ఇది రికగ్నైజ్ చేసి ఆమెకి త్రీ not two కాకుండా three nought four part two కింద ఆమెకు పనిష్మెంట్ ఇచ్చారు. Three nought two three nought four part two ఏంటి? Culpable homicide not amounting to murder, అంటే ten years of life, ten years of imprisonment. అదే త్రీ not two అయితే ఆమెకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడేది. సో ఈ నల్లతంగల్ syndrome అనేది రికగ్నైజ్ చేసి ఆమె ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్స్లో భర్త పెట్టిన టార్చర్ తట్టుకోలేక పిల్లల్ని ఆమెని చంపుకుంది, కానీ ఆమెకి పిల్లల మీద ఎటువంటి పిల్లల్ని చంపాలన్న ఎటువంటి ఇంటెన్షన్ లేదు అన్నది రికగ్నైజ్ చేసి ఆమెకి three nought four part two కింద ఆమెకి పనిష్మెంట్ అనేది ఇచ్చారు. అలానే మన గౌహటి హైకోర్టులో కూడా battered women syndrome అన్నది ఫస్ట్ టైం ఎవర్ రికగ్నైజ్ చేశారు. అది రికగ్నైజ్ చేసినప్పుడు కూడా ఇలానే భర్తని చంపేసి ఉంటుంది వైఫ్. ఇలా భర్తని చం ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఎప్పుడైతే భర్త భర్తని వైఫ్ అయితే చంపేస్తుందో అప్పుడు కూడా three nought four part two కింద ఆమెకి పనిష్మెంట్ ఇచ్చారు. అంటే ఇది ఒక డిఫెన్స్ కింద, ఇది ఈ సిండ్రోమ్లో నేను ఇలా చేశాను అన్న డిఫెన్స్ యూస్ చేసుకోవడానికి మనకి ఆ రెండు జడ్జ్మెంట్స్లో తప్పితే ఇప్పుడు వరకు ఎప్పుడూ కోర్ట్స్ ఇలాంటి వాటిని రికగ్నైజ్ చేయలేదు. మనకి లునాటిక్ కానీ లేకపోతే మతిస్థిమితం లేని ఒక పర్సన్ కానీ ఇలా ఎవరినైనా చంపినప్పుడు వాళ్ళకి ఈ ఒఫెన్సెస్ అన్నీ అట్రాక్ట్ కావండి, వాళ్ళని హోమ్కి పంపిస్తారు. అదే దీని కింద వీళ్ళని కూడా కన్సిడర్ చేయాలి అని ఒకటి రెండు సందర్భాల్లో ఇలా రికగ్నైజ్ చేశారే కానీ చాలా తక్కువ మన ఇండియన్ కోర్ట్స్ వీటిని రికగ్నైజ్ చేయడం. అదే యూఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో అయితే ఇది చాలా బాగా అవుతున్నది. ఈ డిఫెన్స్ అనేది భార్యలు తీసుకుంటూనే ఉన్నారు.
ఓకే. సో నిజంగా అంటే ఈ సిండ్రోమ్ని గుర్తించడం ద్వారా శిక్షలు ఏమైనా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా? నిజంగా మన ఇండియాకు సంబంధించి ఇలాంటి సిండ్రోమ్ని గుర్తించి ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందంటారు?
ఇది ఆడవాళ్ళల్లో ఈ మధ్యన మనం చాలా చూస్తున్నాం. ఇంతకు ముందంటే పెళ్ళి పెళ్ళి అయిన వా- ఆడవాళ్ళు మాత్రమే ఈ ఇలాంటి సిండ్రోమ్కి బాగా గురయ్యేవాళ్ళు. ఇప్పుడు ఈ లవ్ రిలేషన్షిప్స్, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఇవి రికగ్నైజ్ అవుతున్న దగ్గర నుంచి, ఇవి ఎక్కువ మనకి అవుతున్న దగ్గర నుంచి ప్రతి ఆడపిల్ల తన లైఫ్లో ఒక హెరాస్మెంట్, అబ్బాయి దగ్గర నుంచి హెరాస్మెంట్ అనేది ఖచ్చితంగా she is going through that phase. Definitely she ఒక లవ్, ఒక వన్ ఇయర్ రిలేషన్షిప్ కానివ్వండి, టూ ఇయర్ రిలేషన్షిప్ కానివ్వండి, she is definitely going through that stage in one at one or the other point of her life. ఇలాంటివి అవుతున్నప్పుడు ఇది ఎప్పుడైతే కొన్ని కొన్నిసార్లు సెవెన్ ఇయర్స్ ఆఫ్ రిలేషన్షిప్లో ఉంటారు, టెన్ ఇయర్స్ ఆఫ్ రిలేషన్షిప్లో ఉంటారు, తర్వాత ఆ అబ్బాయి ఈమెను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు, ఈ హెరాస్మెంట్ అన్నిటికీ గురి చేసి. అలాంటప్పుడు తను ఒక ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంటుంది, పెళ్లిలోకి వెళ్ళి గోల చేయడము, పెళ్లిలోకి వెళ్ళి తనకు తానే సూసైడ్ చేసుకోవడం, ఆ పెళ్లి జరుగుతుండగా తను అందరి ముందు సూసైడ్ చేసుకోవడము, లేదా ఆ అబ్బాయినే పెళ్లి చేసుకున్న తర్వాత పిలి పక్కకు పిలిచి ఒకసారి రమ్మని చెప్పి చంపేయడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదంతా తను ఏదో ఇంటెన్షన్తో వాడిని ఖచ్చితంగా చంపేయాలి కాబట్టి చేయడం కాదు. కొన్నిసార్లు అవుట్ ఆఫ్ రేజ్, ఆ కోపంలో తనకి ఏం చేయాలో తోచలేని సిచ్యువేషన్లో అన్ని రోజులు ఆ హెరాస్మెంట్ భరించి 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 ఉండి ఉంటుంది. సో తను అదే ప్రేమ అనుకొని ఉంటా ఉంటుంది. కొన్నిసార్లు వాడు అలా కొట్టడం, తిట్టడం లాంటివి చేస్తూ ఉంటే తను భరించలేక ఆ సిండ్రోమ్లోకి వెళ్ళిపోయి తను చంపేస్తుంది. ఖచ్చితంగా ఇది కొన్నిసార్లు ఇంటెన్షన్ లేకపోయినా ఆ syndrome ఉండడం వల్లనే తను అలా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి అనేవి మన ఇండియాలో కూడా రికగ్నైజ్ చేయాలి. ఈ యూఎస్, యూకే ఏ ఏ బయట దేశాలు ఎట్లయితే రికగ్నైజ్ చేస్తున్నారో ఒక డిఫెన్స్ కింద, మనకు కూడా ఇప్పుడు డిఫెన్స్ ఏమీ లేదని కాదండి. లునాటిక్ పర్సన్ కానీ, ఈడియట్ కానీ, మతిస్థిమితం లేని పర్సన్ ఏదైనా చేస్తే వాళ్ళకి శిక్ష తగ్గుతుందా, శిక్ష లేకుండా చేస్తున్నారు, వాళ్ళని హోమ్కి పంపిస్తున్నారా? అలానే ఈ సిండ్రోమ్ని కూడా మనం రికగ్నైజ్ చేయాలి. ఆడవాళ్ళు ఎంత హెరాస్మెంట్కి గురవుతున్నారు ఒక ఒక మగవాడి వల్ల, అది లవ్ రిలేషన్షిప్లో కానీ వాళ్ళ భర్త వల్ల కానీ, ఆ హెరాస్మెంట్ ఎంత అన్నది మనకి ఎన్ని డీవీసీ కేసులు, ఫ్యామిలీ కేసులు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఫ్యామిలీ కేసెస్లో. ఇంత హెరాస్మెంట్కి గురవుతున్నారు కాబట్టి అది అన్ని కేసెస్ వాళ్ళు వేస్తున్నారు. ఆ కేసెస్లో కూడా ఇలానే చాలా వరకు వాళ్ళు దాని బయ దాని నుంచి బయటికి వచ్చి కేసులు పెట్టడానికి కూడా చాలామంది ఆడవాళ్ళు బయటికి రారు. ఇదే ప్రేమ అనుకుంటారు, ఇదే పెళ్ళి అనుకుంటారు, పెళ్ళంతే ఇంతే కాంప్రమైజ్ అని పెద్దవాళ్ళు మన మైండ్లో పెట్టడం వల్ల అది కాంప్రమైజ్ అయిపోతారు. సో మనకు బయటకు వచ్చి కేసు పెట్టడం ఈ మధ్యనే ఎక్కువ అవుతుంది, కానీ ఇంతకుముందు చాలా తక్కువ. ఫ్యామిలీ కేసెస్ ఇలా ఇలా బయటికి వస్తున్నాయి అంటే ఇప్పుడు చాలా కౌన్సిలింగ్స్ బాగా పెరిగాయి, కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ చేసేవాళ్ళు బాగా పెరిగారు. ఫ్యామిలీ కౌన్సిలర్స్ అని చాలా వాళ్ళు దానికి సపరేట్గా స్టడీ చేసి సపరేట్గా ప్రొఫెషన్ టేకప్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కేసెస్ కానీ లేకపోతే కలిసి ఉండడానికి ట్రై చేయడం కానీ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇలాంటి syndrome అనేది రికగ్నైజ్ చేయాలి, చేస్తే బాగుంటుంది. ఒక సూసైడ్కి కానీ మామూలుగా మర్డరు, అటెంప్ట్ టు మర్డరు, ఆ డిఫెన్స్ వీటికి ఎట్లా అయితే మన ఐపీసీలో, సిఆర్పీసీలో దానికి సపరేట్ ప్రొవిజన్స్ ఉన్నాయో, అలానే ఈ battered women syndrome కూడా ఒక డిఫెన్స్ లాగా తీసుకొని దానికి ఒక సపరేట్ లా చేసి ఈ హెరాస్మెంట్ అన్నది గుర్తిస్తే బాగుంటుందనే నా ఉద్దేశం.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సిండ్రోమ్కు గురయ్యేటువంటి మహిళలు ముఖ్యంగా భర్త కానివ్వండి, లేదంటే ఎవరైతే వ్యక్తితో ఆమె రిలేషన్షిప్లో ఉంటుందో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి హింసించడం, పదే పదే హింసించడం ద్వారా ఇలాంటి సిండ్రోమ్కు గురై అప్పుడు ఆ భర్తను కానివ్వండి, లేదంటే పిల్లల్ని కానివ్వండి, లేదంటే తనకు తానుగా ఆత్మహత్య చేసుకునేటువంటి సంఘటనలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని ఫారిన్ లాంటి దేశాల్లో చాలామంది గుర్తించారు. సో దానికి సంబంధించినటువంటి శిక్షలు తగ్గించడం కానివ్వండి, లేదంటే వేరే సెక్షన్ల కింద శిక్షలు వేయడం కానీ జరుగుతుంది. సో ప్రస్తుతం ఇండియాలో కూడా కేసులు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ లాంటి కేసెస్ ఎక్కువగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో సో ఇలాంటి సెక్షన్స్ ఏదైతే సిండ్రోమ్కి సంబంధించినటువంటి సెక్షన్స్ ఉన్నాయో అవి కూడా మన దగ్గర ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని దేవర సంహిత గారు అయితే చెప్తున్నారు. వీడియో గజపతో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.